అయినా నమస్తే. మనం ఇప్పుడు కోడి పిల్లల్ని గుడ్లు పొదిగేస్తాం కదా, గుడ్లు పొదిగేసినప్పుడు అందులో పిల్లలు ఉన్నాయా లేదా అని చూసుకోండి. ఇంకా చిన్న ట్రిక్ అయితే ఒక ట్రిక్ అయితే చెప్తా, దాన్ని అయితే ఫాలో కాండి. మన దగ్గర అయితే ఇప్పుడైతే పొదిగేసిన పెట్టెలు అయితే ఏం లేవు, కానీ ఇంక్యుబేటర్లు అయితే నేను గుడ్లు అయితే వేసిన, దాంట్లో పిల్లలు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మీకు చిన్న ఒక వీడియో రూపంలో అయితే చూపిస్తాం. మీరు ఇంట్లోనే ఎప్పుడైనా సరే కోడిపెట్ట కింద గుడ్లను అయితే పొదిగేస్తాం కదా, వాటిని ఒక 1 వీక్ తర్వాత అంటే ఒక 8 డేస్ 10 డేస్ తర్వాత ఒకసారి చెక్ చేస్తే మీకు అందులో చిన్నగా పిల్ల అనేది కనపడుతుంది. మీకు అప్పుడు అదే ఏదైతే దాంట్లో పిల్ల ఉంది, దేంటైతే పిల్ల లేదనే దాన్ని అయితే మనం ఇంకా క్లారిటీగా చూసుకోవచ్చు. మీకు ఇప్పుడైతే నేనైతే చూపిస్తా చూడండి. అది చెక్ చేసేటప్పుడైతే మనకి నైట్ టైంలో కానీ మొత్తం రూమ్ అనేది డార్క్ ఉండాలి, మబ్బు ఉండాలి. మబ్బు ఉంటేనే మనకి చూనికి వస్తుంది, లేదంటే కనపడదు. ఇది మన మిషన్ అయితే ఆఫ్ చేసుకుందాము, ఎందుకంటే మిషన్ ఆన్ ఉన్నప్పుడు మళ్ళీ అది దగ్గరికి. ఇవి యాక్చువల్గా ఇవి ఫెయిల్ అయినాయి. ఇది మన దీంట్లో చిక్కు ఉంది. ఇది మనం వేసి ఇప్పటికి వచ్చేసి ఈరోజు కరెక్ట్ 1 వీక్ అవుతుంది. కిందికి రాసు. ఇందు లోపల అవి ఏమంటామంటే నరాలు అనేవి అయితే కనపడుతున్నాయా మీకు? క్లియర్గా కనపడుతుంటాయి చూడండి. ఇందులో పిల్ల ఉందని, ఇది పిల్ల ఉంది. ఇందులో ఇప్పుడు కనపడుతుందా మీకు? ఇట్లా ఇందులో పిల్ల ఉందనేది అయితే క్లారిటీ ఉంది. ఇలా చూసుకోవాలి మనము. నైట్ టైం పూట అయితే మనకి ఇంకా నీట్గా క్లియర్గా కనపడుతుంది. పిల్ల అనేది ఎంత బాగా నీట్గా కదులుతుందో లోపల. ఇలా ఇందులో పిల్ల లేదు అనే దాన్ని కూడా కదా ఈ విధంగా ఇవైతే వీటిలో అయితే పిల్ల లేవు, ఇందాక చెక్ చేశాను నేను. ఇట్లా టోటల్గా ఖాళీ ఉంటుంది అనమాట, వైట్గా. ఇది పిల్ల లేదు ఇందులోన, ఇందులో కూడా పిల్ల లేదు, పిల్ల ఫామ్ కాలేదు.
ఇలా మనం ఇంటి దగ్గర పొదిగేసిన కోళ్ళకి కొందరికి చిన్న డౌట్ ఉంటుంది, ఎన్ని అవుతున్నాయా లేదా పిల్లలని. ఇట్లా చెక్ చేసుకుంటే సరిపోద్ది. మనము వీటిలో అయితే ఆల్మోస్ట్ పిల్ల అయితే తయారైంది. ఇవి చూడొచ్చు లోపల పిల్ల అనేది ఎట్లా కదులుతుందో. ఇవి మనకి అడవిలో దొరికినాయి. ఇలా చెక్ చేసుకొని చూసుకోవచ్చు. మనకి ఇందులో ఏవైతే గుడ్లు లేవో, ఎగ్స్ లేవో వాటిని అయితే ఇట్లా మనం వాటిని చూసుకోవచ్చు. చూసుకొని దేంట్లో అయితే పిల్ల ఉందో దాన్ని అయితే అట్లా పెట్టుకోవచ్చు. అంటే ఇట్లా మిషన్లు అయినా పర్వాలేదు. ఇట్లా మనం కోళ్ళ కింద పొదిగేసిన వాటికి కూడా అంతే. ఒక మనం పొదిగేసినాక ఎగ్జాక్ట్గా ఒక 8వ తారీఖు, అంటే ఈరోజు 1వ తారీఖు పొదిగేసినాము, 8వ తారీఖు 9వ తారీఖు చెక్ చేసుకుంటే దాంట్లో పిల్లలు ఉన్నది లేదైతే మొత్తం మనకైతే క్లారిటీ వచ్చేస్తుంది. అట్లా చూసుకొని లేని వాటిని మనం పక్కకి తీసేసుకోవచ్చు. ఉన్న వాటిని అయితే పెట్టెల కింద అయినా సరే ఇట్లా చిన్న చిన్న మిషన్లు అయితే కూడా పెట్టుకొని మనం అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.